భారత రాష్ట్ర సమితి పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యాలయం Telangana భవన్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ స్థానిక శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు, పురపాలక సంఘ అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళాచక్రపాణి, వైస్ చైర్మన్ మంచె శ్రీనివాస్ మరియు కౌన్సిలర్ సభ్యులను కోఆప్షన్ సభ్యులను వారి పదవీ కాలాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నందుకు గాను ఘనంగా సన్మానించారు.
సాధారణంగా ఒక మాట చెప్తా ఉంటారు ఉర్దూలో, బల్దియా అంటారు మున్సిపాలిటీ. కానీ బల్దియా అంటేనే ఖాయే ఖాయా పియా చల్దియా, అంటే తిన్నామా, చాయ్ ఏదో బిస్కెట్ తిన్నామా, చాయ్ తాగినామా, పోయినామా అన్నట్టుంటే తప్ప ఖాయా పియా చల్దియా తప్ప బల్దియాలో ఏం పని కాదు అనే ఒక అర్థం వచ్చినట్టు దాని గురించి అట్లా గతంలో చాలా చిన్నగా మాట్లాడుతారు. కానీ పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో మన పార్టీ Telangana రాష్ట్రం ఏర్పడ్డ మొట్టమొదటి రోజే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రణాళిక ప్రకారం పల్లె కానీ పట్టణం కానీ అభివృద్ధి చేసుకోవాలి, ప్రణాళికబద్ధంగా ఒక పల్లెలో ఏమేమి సవలతులు ఉండాలి, పట్టణంలో ఏమేమి సవలతులు ఉండాలని చెప్పి ప్రభుత్వమే ఆలోచించి విధులు మాత్రమే గుర్తు చేయడం కాకుండా నిధులు కూడా సమకూర్చి, అంటే ఇటు మున్సిపల్ కౌన్సిలర్లకు కానీ అటు సర్పంచ్లకు కానీ చెట్లు నాటు నుంచి మొదలు పెడితే పారిశుద్ధ్యం, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చుడు, పార్కులు, స్ట్రీట్ లైట్స్, పల్లె ప్రకృతి వనాలు, పట్టణ ప్రకృతి వనాలు, డంపింగ్ యార్డులు, శ్మశాన వాటికలు, ఈ రకంగా బ్రహ్మాండంగా ఎట్లా ప్రణాళికబద్ధంగా పనిచేయవచ్చునో మొత్తం భారతదేశానికి చూపెట్టింది ఖచ్చితంగా Telangana రాష్ట్రం అని ఘంటాపథంగా ఇవాళ మనందరం గర్వంగా చెప్పొచ్చు. నేను చెప్పేదేదో ఊరికేనే మన డబ్బా మనం కొట్టుకోవడం కోసం చెప్తలేదు. కేంద్ర ప్రభుత్వం మనకిచ్చిన అవార్డులు, కేంద్ర ప్రభుత్వం మనకిచ్చిన అవార్డులే దానికి నిదర్శనం అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. మీకు తెలుసు, Telangana అంటే మూడు శాతం కంటే తక్కువ, మూడు శాతం కంటే తక్కువ జనాభా భారతదేశంలో Telangana. కానీ భారతదేశంలో అన్ని గ్రామాలు ఇక్కడ ఉన్నాయి, ఎక్కడ ప్రణాళికబద్ధంగా పని జరుగుతున్నది అని కేంద్ర ప్రభుత్వం వాళ్ళ గ్రామీణాభివృద్ధి శాఖ గ్రామీణ స్వచ్ఛ సర్వేక్షణ నిర్వహించి అవార్డులు ఇస్తే మూడు శాతం కంటే తక్కువ జనాభా ఉన్న Telangana కేసీఆర్ గారి నాయకత్వంలో ముప్పై శాతం అవార్డులు గెలుచుకున్న విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఎక్కడ మూడు శాతం జనాభా, ఎక్కడ భారతదేశం మొత్తానికి ఆదర్శంగా ముప్పై శాతం అవార్డులు ఒక్కసారి మీరు యాద్ చేసుకోండి. అట్లాగే పల్లెలు మాత్రమే కాదు, పట్టణాలలో కూడా భారతదేశంలోనే రెండవ అతిపెద్ద సంఖ్యలో అవార్డులు, మనకంటే మూడున్నర రెట్లు పెద్దగా ఉంటుంది మహారాష్ట్ర. ఆ మహారాష్ట్ర తర్వాత వాళ్ళకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అవార్డులు వస్తే ఇరవై ఆరు అవార్డులు అత్యుత్తమ మున్సిపాలిటీలు గెలుచుకొని భారతదేశానికి ఆదర్శంగా పట్టణ పట్టణాభివృద్ధిలో కూడా నిలబడ్డది మన Telangana కేసీఆర్ గారి నాయకత్వంలో. ఇదేదో మాటలతోనో, ఊకదంపుడు ఉపన్యాసాలతోనో, లేదా చిల్లర మల్లర బజార్ భాషతోనో కాలేదు. ఒక ప్రణాళికబద్ధమైన అభివృద్ధి, ఒక ఆలోచనతో ఉన్న ముఖ్యమంత్రి ఆయన విజన్కి అనుగుణంగా మరి పనిచేసిన మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు అందరూ కలిసికట్టుగా సమిష్టిగా పనిచేస్తే ఇది సాధ్యమైంది తప్ప, జిల్లా పరిషత్ చైర్మన్లతో సహా అందరం కలిసికట్టుగా పనిచేస్తే సాధ్యమైంది తప్ప, ముఖ్యమంత్రి గారు పైన కూర్చొని నోట్లకి ఒక మాట అనగానే అది జీవో అయిపోదు. ముఖ్యమంత్రి గారు ఒక డైలాగ్ కొట్టగానే ఇక్కడ రోడ్లు పరిశుభ్రం కావు. ముఖ్యమంత్రి గారు ఒక ఉపన్యాసం చెప్పగానే ఇక్కడ నీళ్లు పొంగుకుంటూ రావు. ఇవన్నీ కావాలంటే పనితనం ఉండాలి, పని చేసే తెలివి ఉండాలి. అది కేసీఆర్ గారికి ఉన్నది కాబట్టి తొమ్మిదిన్నర సంవత్సరాలలో బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసింది. ఇప్పుడే సోదరి మాధవి చెప్పింది, సరిగ్గా రెండు వేల పద్నాలుగు ముందు వేములవాడ కానీ సిరిసిల్ల పట్టణాలు కానీ పరిస్థితి ఏందో మీరే యాద్ చేసుకోండి. నేను రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినా సిరిసిల్ల, నాకు యాద ఉన్నది. ఎండాకాలం వచ్చిందంటే భయం అవుతుండే. ఎండాకాలం వచ్చిందంటే ఊళ్ళలో పోవాలంటే భయం, పట్టణంలో తిరగాలంటే భయం. ఎందుకు? ఎక్కడ పోతే అక్కడ బిందెలాటం పెడతారు, ఎక్కడ పోతే అక్కడ కుండలాటం పెడతారు, లొల్లి లొల్లి ఉంటుండే. ఎందుకు? మంచినీళ్ళు లేవు, ట్యాంకర్లు. నాకు యాదుకున్నది, నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నా సొంత ఖర్చులతోని నాలుగైదు ట్యాంకర్లు పెట్టి, లారీలు లారీలు పెట్టి ట్యాంకర్లు పెట్టి సొంత ఖర్చులతోని ఆ రోజు గల్లీ గల్లీకి నీళ్ళు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. సొంత ఖర్చులతో మోటార్లు బోర్లు వేయించినాం ఆనాడు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు. అప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోతే ఇక్కడున్న ఎమ్మెల్యేలు సొంత ఖర్చులతోని పైసలు పెట్టుకొని మరీ పనిచేసినాం. కానీ పద్నాలుగులో ఎప్పుడైతే Telangana వచ్చిందో, పద్నాలుగు నుంచి ఇరవై మూడు డిసెంబర్ వరకు దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు మనం ఎన్నడూ ఇది కాంగ్రెస్ కౌన్సిలర్ వార్డు, ఇది టీఆర్ఎస్ కౌన్సిలర్ వార్డు అని చూడలే. సంకుచిత రాజకీయం చేయలే. ఎక్కడ ఉన్నా ప్రజలు మన వాళ్ళే, వాళ్ళకి మేలు చేయాలని చూసినాం. ఆ రకంగానే పనిచేసినాం కాబట్టి ఇవాళ వేములవాడ అయినా సిరిసిల్ల అయినా రాష్ట్రంలోని నూట నలభై రెండు మన హయాంలో ఉన్న మున్సిపల్ పట్టణాలు అన్నింటినీ కూడా సమదృష్టితో చూసినాం కాబట్టి ఇలా మీరు కరీంనగర్ పోయినా అద్భుతంగా కొత్తదనం కనబడుతుంది. చొప్పదండి, దాన్ని రవిశంకర్ గారు చిన్న గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ చేసింది. ఒకరోజు నా దగ్గర వచ్చి డబ్బులు అడిగింది, అన్న నాకు రోడ్డుకు మధ్యలో డివైడర్ కావాలి, లైట్లు పెట్టాలి, పైసలు కావాలన్న. ఏ ఆడున్నాయి పైసలు లేవని నేను చెప్పి పోయి ఆయన ఊరుకోలేదు. కేసీఆర్ గారి దగ్గర పోయిండు, సార్ రామన్న పైసలు లేవంటుండు, మరి ఏం చేయాలని అడిగిండు. ఇక సార్ పెద్ద మనుషులు ఉన్నాడు కాబట్టి వెంటనే ముప్పై మూడు కోట్ల రూపాయలు రవిశంకర్ గారికి చిన్న మున్సిపాలిటీ చొప్పదండి, దాన్ని కూడా వెంటనే ఇచ్చి పంపించిండు. ఇక ఆసుపత్రి గీసుపత్రి చాలా చేసింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే చిన్న పెద్ద అని చూడలే. కరీంనగర్ కార్పొరేషన్, రామగుండం కార్పొరేషన్, పెద్దపల్లి ఒక చిన్న గ్రామ పంచాయతీ ఉన్నది, దాన్ని మున్సిపాలిటీ చేసుకున్నాం, జిల్లా కేంద్రం చేసుకున్నాం. సిరిసిల్ల నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ నేను తిరుగుతున్నప్పుడు మనసు ఆలోచిస్తా ఉన్నా, రెండు వేల పద్నాలుగు ముందు సిరిసిల్ల ఎట్లుండే, రెండు వేల పద్నాలుగు తర్వాత ఎట్లయింది. అందుకే నేను కళ గారికి అదేవిధంగా మా మాధవి గారికి చెప్పింది, నేను, అమ్మ మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరం పుడతాము, ఏదో ఒక రోజు భూమికి వెళ్ళిపోతాం. అవకాశాలు చాలా తక్కువ మందికి వస్తాయి. పనిచేసే అవకాశం, అదృష్టం, ఒక పదవి, ఒక ప్రజాప్రతినిధిగా ఉండే అవకాశం తక్కువ మందికి వస్తుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు ఏం చేసినాము అన్నది పాయింట్, ప్రజలు మళ్ళీ రేపు మనం ఎట్లా గుర్తుపెట్టుకుంటారు అన్నది పాయింట్. ఒకటి మాత్రం పక్కా, ఈ రోజు కాదు రేపు కాదు ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత కూడా సిరిసిల్లలో పుట్టిన ప్రతి బిడ్డ యాద్ చేసుకుంటాడు ఏమని, ఒక పదేళ్ల పని అయింది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు ఒకప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలోనే పని అయింది, ఎట్లున్న సిరిసిల్ల ఎట్లయింది, ఎట్లున్న వేములవాడ ఎట్లయింది అని చెప్పి యాద్ చేసుకుంటారు. అందులో మీరిద్దరు అదృష్టవంతులు, ఎందుకంటే మీ హయాంలో వందల కోట్లు. నేనేమన్నా అంటే వద్దు చక్రన్న ఇప్పుడు చేయకు, ఎందుకంటే కరీంనగర్లో చూసినా ఒకసారి ఒక రోడ్డు తవ్వితే మళ్ళా ఆరేడేళ్ళు పట్టింది. అట్లయితే ప్రజలు తిట్టుకుంటారు, ఐదారేళ్ళు మనకు మంచిది కాదు, మళ్ళా అంత మురికి మురికి అవుతుంది, వద్దు, మూడోసారి గెలిచినాక బ్రహ్మాండంగా చేసుకుందాం, అప్పటిదాకా జర ఆగు అని చెప్పి ఆపాను. సరేగా మన దురదృష్టం ఈ కొత్త ప్రభుత్వం కొత్త నిధులు ఇచ్చుడు కాదు, ఉన్న నిధులని ఆపేస్తారు. వీళ్ళు ఎంత పిచ్చోళ్ళు అంటే సిరిసిల్ల ప్రజల మనసు గెలవాలంటే, వేములవాడ ప్రజల మనసు గెలవాలంటే కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ చేయాలి కదా. కేసీఆర్ చేసిన దానికంటే ఎక్కువ పని చేసి ఇగో మేము ఆయన కంటే బాగా చేసామని చెప్పుకోవాలి. కానీ వీళ్ళు ఎట్లున్నారు, ఉన్న గీతను చెరిపేసే ప్రయత్నం చేస్తాను. నేను అధికారంలో ఉండగా చివరి ఆరు నెలల్లో మన మున్సిపల్ చైర్మన్ గారి విజ్ఞప్తి మేరకు సిరిసిల్ల పట్టణానికి ప్రత్యేకంగా, ఎందుకంటే మున్సిపల్ మంత్రిగా నేనే ఉన్నా కాబట్టి ఒక నలభై కోట్లు మంజూరు చేసినాం. ఆఖరిలో చిన్న చిన్న పనులుంటే వాటిల్లో దెబ్బదెబ్బన చేద్దామని చెప్పి మంజూరు చేసినాం. ఈ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎంత కుత్సితమైన బుద్ధి అంటే, ఎంత చిన్న మనసు, ఎంత కుత్సిత బుద్ధి అంటే ఆ నలభై కోట్లను కేవలం సిరిసిల్ల కాబట్టే పక్కకు పెట్టేసి ఒక సిరిసిల్ల మీద పగబట్టినట్టు అట్లా కార్యక్రమాలు. పోనీ బయట ఏమైనా ఉద్ధరించిందంటే కొత్తగా ఎక్కడ ఒక పైసా ఇచ్చింది లేదు. ఏమైందా మరి, ఏం చేసిండ్రు సంవత్సరంలో అంటే ఒకటి మాత్రం చేసింది, లక్ష నలభై వేల కోట్ల అప్పు మాత్రం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. లక్ష నలభై వేల కోట్ల అప్పు చేసిండు. పోనీ కొత్తగా ఒక ఇటుక పెట్టిండా, ఒక దగ్గర మోరి కట్టిండా, ఒక కొత్త నల్ల పెట్టిండా, ఒక కొత్త స్కీమ్ పెట్టిండా, ఒక ఆడబిడ్డకు తులం బంగారం ఇచ్చిండా, ఒక మన ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండా, ఒక రైతుకు పదిహేను వేలు ఇచ్చిండా ఖాతాలు అంటే ఎవ్వరు చేసిందేం లేదు. బస్సు ఫ్రీ అన్నారు, తులం బంగారం అన్నారు, ఫ్రీ స్కూటీలు అన్నారు, మీకు సిలిండర్ ఐదు వందలకి అన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు. మాటలు మాత్రం కోటలు దాటినాయి కానీ చేతలు మాత్రం కడప దాటలేవు. అందుకే ఇలా గ్రామ సభలు పెడితే అక్కడ ఏమి వినబడుతుందని మ్యూజిక్, కాంగ్రెస్ వాళ్ళను ఎక్కడన్నా దొరికితే తలటనే ఉన్నారు. అసలు పరిస్థితి ఇవ్వాలి. మీరు చూడండి, కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం, ఎమ్మెల్యేల మీద కోపం, ప్రభుత్వం మీద కోపం. పాపం ఇలా అధికారులు బలైతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క అసమర్థ వైఖరి వల్ల, వీళ్ళ చేతగాతనం వల్ల అధికారులు బలైతా ఉన్నారు. ఎక్కడికక్కడ అధికారులు నిలదీస్తా ఉన్నారు. నేను అడుగుతున్నా, ఒక్కసారి మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా. ప్రభుత్వం వచ్చిన కొత్తలో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులోనే ఆనాడు కోటి ఆరు లక్షల అప్లికేషన్లు తీసుకున్నారు ప్రజాపాలన పేరు మీద. కోటి ఆరు లక్షలు. వాళ్ళు ఏమేమి అడిగారు? ఒకటే అప్లికేషన్ అన్ని ఇంటి, ఎవరికి రేషన్ కార్డు కావాలి, ఎవరికి పెన్షన్లు కావాలి, ఎవరికి రైతు భరోసా కావాలి, ఎవరికి నెల రెండు వేల ఐదు వందలు ఎవరికి సిలిండర్ కావాలి, ఎవరికి కరెంట్ ఫ్రీ కావాలి, అన్ని రాయింది మాకు ఈ ఇండియా. ఇది ఎప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ప్రజాపాలన అన్నారు. కోటి ఆరు లక్షల దరఖాస్తు తీసుకున్నారు. తీసుకొని మరి సంవత్సరం దాటిపోయింది. ఏమైందా మళ్ళా అంటే మళ్ళా దరఖాస్తు పెట్టుకున్నాడు. దేనికి మళ్ళా దరఖాస్తు? ఇందిరమ్మ ఇల్లు పెట్టు, కుల గణన అని చెప్పి మళ్ళా ఇంటి ఇంటికి సర్వే. ఇలా ఎవడన్నా బతుకుతున్నా ఈ ప్రభుత్వంలో అంటే ఒక జిరాక్స్ షాపులకు మాత్రం గిరాకీ బాగుంది. ఏడబడ్డా జిరాక్స్ షాపులు మాత్రం తీసిదే తీసుడు, తీసిదే తీసుడు, ఇచ్చిందే ఇచ్చుడు. ఒక్క పని సంవత్సరం నా సంవత్సరం దాటిపోయింది, పద్నాలుగు ఏళ్ళ పడ్డది, ఒక్క పని అయిందా? ఏదన్నా ఒకటి డైలాగ్ పెట్టిన తలకైనా డైలాగులని మస్తు పెడతారు. లాగుల కొండలు ఇస్తా, మెడల పేర్లు వేసుకుంటా, గుడ్లు వీకి గోటీలు ఆడతా, డైలాగులు మాకు కూడా వస్తాయి. డైలాగులు కొట్టినంత ఈజీ కాదు పని చేస్తే. ఇప్పుడు పని చేస్తే ఇప్పుడు తెలుస్తుంది మోసలోకి ఎంత కష్టం ఉంటుందో, ఒక ప్రభుత్వాన్ని నడపడానికి ఎంత కష్టమో ఇప్పుడు తెలుస్తుంది రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇంకా ఎలక్షన్లు నాలుగేళ్ళు ఉన్నాయి, ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి అసెంబ్లీ ఎన్నికలు, తొందర ఏం లేదు, పని చేయి, పని మీద దృష్టి పెట్టు. ఇప్పటికన్నా కొద్ది ఒళ్ళు వంచులు, ఎంతసేపు కేసులు ఎట్లా పెట్టాలి, ఎవరిని జైలుకి పంపాలి, ఎవరిని ఏం చేయాలి, ఇదే చిల్లర ఆలోచన తప్ప ప్రజలకు మంచి చేసే ఆలోచన లేదు. ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునే సోయి అంతకంటే కూడా లేదు. దృష్టి దాని మీద పెట్టు. నిన్న మీ మంత్రి చెప్తుండు కదా కుల్లా, రేవంత్ రెడ్డి గారేమో రుణమాఫీ అయిపోయింది అబద్ధం చెప్తాడు. రుణమాఫీ అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ చేసిన రెండు లక్షల రుణమాఫీ అని రేవంత్ రెడ్డి చెప్తాడు. నిన్న వాళ్ళ మంత్రి గారు, ఆయన సహచరుడు, సీనియర్ నాయకుడు దామోదర రాజనరసింహ గారు చెప్తున్నారు. ఏం చెప్పిండు? కాలే రుణమాఫీ. ఇవి నేను ఈ ఊళ్ళోనే మాట్లాడుతున్నా, ఈడ చాలా మందికి అయింది, బాగా మందికి కాలే అని కుల్లా చెప్తున్నాడు దామోదర రాజనరసింహ గారు. ఓ ఇదే నేను అనేది, ఈ మోసమే బంద్ చేయి, ఈ మోసపు మాటలు, బక్వాస్ మాటలు ఇవి బంద్ చేసి పని మీద దృష్టి పెట్టుంది. సోషల్ మీడియాలో ఎవరు పోస్ట్ పెట్టిండ్రు అని మీద కేసు ఎట్లా పెట్టాలి, పోలీసులకు అది ఒకటే పని. అసలు పని ఇక్కడ వీకింది. క్రైమ్ రేట్ పెరుగుతున్నది, ఆడపిల్లల దాడులు పెరుగుతున్నాయి, మొత్తం మొత్తం హైదరాబాద్ తో సహా రాష్ట్రం అంతటా శాంతి భద్రతలు దెబ్బతింటా ఉన్నాయి. కొత్త పెట్టుబడులు ఏమో ఉన్న పెట్టుబడులు పోయే పరిస్థితి ఉన్నది. ఇట్లా పరిస్థితి ఉంటే ఇవాళ ముఖ్యమంత్రి ఆయన మంత్రివర్గం మాత్రం వాళ్ళు ఇవాళ ఇక్కడ లేరు, గాల్లో తిరుగుతున్నారు. కరీంనగర్కి వస్తే హెలికాప్టర్, సిరిసిల్లకు వస్తే హెలికాప్టర్, నల్గొండకు వస్తే హెలికాప్టర్, గాలి మాటలు తిరుగుకుంటా గాలి మాటలు మాట్లాడుకుంటా ఇవాళ తప్పించుకొని తిరుగుతున్నారు తప్ప భూమికి వస్తలేదు. రండి, గ్రామ సభలో నిలబడండి మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, చెప్పండి, ప్రజల సమాధానం చెప్పండి. ఏది మీరు ఇచ్చిన మాటలు ఎక్కడన్నా ఒకటి అమలైందా చెప్పండి. కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు మన రాష్ట్రంలో కోటి అరవై ఏడు లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు చాలా అయితే మహాలక్ష్మి, ఎప్పుడు పడతాయి నెలకు రెండు వేల ఐదు వందలు అని చెప్పి వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు.
నూరు రోజుల్లో ఇస్తామని మీరే చెప్పిండ్రు, మేము అడగలే, మీరే చెప్పిన నూరు రోజులు ఇస్తామని. ఇప్పుడు నాలుగు రోజులు అయింది, నాలుగు వందల రోజులు దాటిపోయింది. నాలుగు వందల రోజులు దాటిపోయాక ఇవాళ ఆడబిడ్డలు కూడా నేను అడుగుతా ఉన్నా, మా కౌన్సిలర్ ఆడబిడ్డలు, మా తమ్ముళ్ళకు నేను కోరుతా ఉన్నా, దయచేసి ఇరవై ఏడు తారీఖు నుంచి మీరు మేము మాజీలు అయిపోయినాం, మాకేం సంబంధం అన్నట్టు ఉండకూడదు. మీరే కొత్తోళ్ళు మళ్ళా వచ్చేదాకా, కొత్తోళ్ళు అంటే వాళ్ళు కాదు, మళ్ళీ మీరే అవుతారు, కానీ కొత్తోళ్ళు మళ్ళా ఎలక్షన్లు అయ్యి మళ్ళీ ఎక్కేదాకా మీరే కౌన్సిలర్లు అనుకొని పని చేయండి, మీరే ప్రజల్లో ఉండండి. మనకు అధికారం ఒకటే పోయింది, అభిమానం పోలే. ఇవాళ నేను సిరిసిల్ల తిరుగుతుంటే నాకే అనిపించింది, ఇవాళ నాలుగైదు వార్డులు తిరిగిన నాకే అనిపించింది మనం అధికారంలో ఉన్నామా కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నా నాకే అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ పోయినా సరే పోలీసులు రాకపోవచ్చు, అధికారం నకలు చేయాలి మాత్రమే, అభిమానం కాదు.
Telangana పట్టణంలోని అశోక్ నగర్ కాలనీలో సత్యసాయి సేవా సమితి వారిచే సామూహిక లలిత మరియు విష్ణు సహస్ర పారాయణం మరియు భజన సంకీర్తనలు నిర్వహించారు.
పోయింది అధికారం మాత్రమే, పోరాట పటిమ కాదు. మనకు కూడా మంచి జరుగుతున్నది, ఇవాళ ప్రజలకు కూడా మంచి జరుగుతున్నది.
ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని భారతదేశంలోని ప్రధాన నదుల నుండి జలం తీసుకువచ్చి సంప్రోక్షణ చేసి ఈనాటి కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
ఎవరు ఏందో ప్రజలు కూడా బేరీజు వేసుకునే అవకాశం, ఒకసారి పోల్చుకునే అవకాశం ప్రజలకు దొరికింది. ఎందుకంటే అప్పుడప్పుడు గాడిదలను చూస్తేనే గుర్రాల విలువ కూడా తెలుస్తుంది, చీకటిని చూస్తేనే వెలుగు విలువ కూడా అప్పుడప్పుడు తెలుస్తుంది. కాబట్టి మంచి జరుగుతున్నది, మనం బాధపడేది ఏం లేదు. అందరూ నేను ఇక్కడ ఇవాళ కలిసిన మన కల్లూరు మధు లతా వాళ్ళ వార్డులో కలిసిన, దారుల సందీప్ కీర్తన వార్డుకు పోయినా, అదేవిధంగా తమ్ముడు ఎల్లమ్మ వార్డుకు పోయినా, అక్కడ కూడా ఎక్కడ పోయినా రగుడు పోయినా, ఇంకెక్కడ పోయినా తారక రామానగర్ కూడా పోయినా, పెద్దూరు సత్యనారాయణ గారు వార్డు కూడా పోయినా, ఎక్కడ పోయినా ప్రజల మూడు మాత్రం చాలా స్పష్టంగా ఉంది. మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు వీళ్ళ సంగతి చూద్దామా అన్నట్టు లోపల గట్టిగానే ఉన్నారు. సరే పైకి అధికార పార్టీ కాబట్టి ఏమనుకుంటే అట్లా ఉండొచ్చు, కానీ లోపల మాత్రం గట్టిగానే ఉన్నారు. నేను మిమ్మల్ని కోరేది ఏంటి అంటే పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి ద్వారా మనం కార్మికుల్ని కూడా కడుపులో పెట్టుకొని చూస్తున్నాం. నెల నెల జీతాలు ఇచ్చినాం సఫాయి కార్మికులకు కూడా. ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో సఫాయి అన్నా నీకు సలాం అన్నా అన్న ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు లేరు, ఒక్క కేసీఆర్ గారు తప్ప. వాళ్ళంత గొప్పగా సఫాయి కార్మికులను కూడా కడుపులో పెట్టుకొని చూసుకున్నాం, వాళ్ళకు కూడా జీతం ఇచ్చినాం, జీతాలు పెంచినాం, వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా మన ఆప్తుల్లాగా చూసుకున్నాం. అదే మాదిరిగా ప్రతి పట్టణం టీయూఎఫ్ఐడిసి కావచ్చు, జనరల్ ఫండ్ కావచ్చు, ఎవ్రీ మంత్ మీకు టంచంగా డబ్బులు ఇచ్చినాం. తద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నాం. ట్యాంకర్లు కావాల్సిన కాడ ట్యాంకర్లు, ఎక్కడెక్కడ మీకు ఏ రకమైన సవలతు కావాలంటే స్వచ్ఛ ఆటోలు కావాలంటే స్వచ్ఛ ఆటోలు, చెత్త కలెక్షన్ కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, కరోనా టైంలో కూడా మీరు చేసిన పని, ఇవన్నీ మామూలు పనులు కాదు. చరిత్ర మిమ్మల్ని మర్చిపోదు. మీరు అనుకుంటుండొచ్చు, అన్నా మాకు ఇంకిత చేసేది ఉండే పని ఆనో ఈనో ఒకటో రెండో పనులు మిగిలిపోయినాయని మీరు అనొచ్చు. మా రాపల్లి లక్ష్మీనారాయణ మిస్సెస్ చెప్తాను నాకు, అన్న ఇంకొక రెండు మూడు పనులు చేసేది ఉన్నదని. కానీ ఈ లంగల ప్రభుత్వం అమ్మ వీళ్ళు ఇయ్యరు మనకు పైసలు, ఉన్నాయి ఎట్టగొట్టేటోళ్ళు, వీళ్ళు కొత్త పైసలు ఇచ్చేటోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు. మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ముమ్మాటికి మళ్ళీ గతంలో చేసుకున్న దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ పని చేసుకుందాం. అప్పటిదాకా కొద్దిగా ఓపికగా ఉండమని చెప్పి మన వాళ్ళకు కూడా సంజాయించుకోవాలి. ఈ లోపల మనం మాత్రం ప్రజలకు అందుబాటులో ఉందాం, కలిసిమెలిసి ప్రజలతో పాటు నడుద్దాం. అధికారం పోయినా, రేపు మీరు పదవి నుంచి దిగిపోయినా ప్రజలు వచ్చుడు బంద్ కాదు. మీరే కౌన్సిలర్ అంటారు, మీ కాడికే వస్తారు. చైర్మన్ మేడం అంటారు, కౌన్సిలర్ మేడం అంటారు, మీ కాడికే వస్తారు. మీరు విసుకోవద్దు, అరే నాది లేదే ఆయన అది అయిపోయింది అనద్దు. మంచి కూర్చోబెట్టాలి, ముచ్చట పెట్టాలి, చెప్పాలి, ఏ ఫోన్ చేయాలి, డిఈ ఫోన్ చేయాలి, శానిటరీ ఇన్స్పెక్టర్ ఫోన్ చేయాలి, ఏమైనా ఎప్పుడు వస్తున్నావు అనాలి. తప్పకుండా పని చేసి పెట్టాలి. నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా, ప్రజల చేత అభిమానం పొందిన వాళ్ళుగా అది మన బాధ్యతగా మనం తీసుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, నిజంగా కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, వేములవాడ, సిరిసిల్ల ఈ రెండు పట్టణాలు రెండు వేల పద్నాలుగు ముందు ఎట్లుండే, ఇలా రెండు వేల ఇరవై ఐదు ఎట్లున్నాయో మీరే గుండె మీద చేసుకుని మీరే ఆలోచించండి. మీరంతా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, మీకు తెలుసు నాకంటే బాగా. ఈ రోజు ఎట్లున్నాయి, ఆ రోజు ఎట్లుండే యాద్ చేసుకోండి. ప్రజలు కూడా యాద్ చేయండి. తప్పకుండా ఈ పదేళ్లలో జరిగిన పనే మన పనితనానికి గీటురాయి అనే మాట ఖచ్చితంగా చెప్పండి. తిరిగి ప్రజాభిమానం పొంది ఈ రెండు పట్టణాలే కాదు రాష్ట్రం అంతటా కూడా మళ్ళీ మన వాళ్ళందరూ బ్రహ్మాండమైన మెజారిటీతో తిరిగి గెలిచి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి ఈరోజు.